మార్వాడి యువ మంచ్ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ డొనేషన్, దానికి జీవన్ధార బ్లడ్ బ్యాంకు మేనేజ్మెంట్ డైరెక్టర్ వారి కమిటీ, మార్వాడి యువ మంచ్ కమిటీ ఒక మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే ఒకసారి భోజనం పెడితే అన్నదాత సుఖీభవ అంటారు, ఒక ప్రాణాన్ని కాపాడితే ప్రాణదాత సుఖీభవ అన్నట్టు ఇలాంటి కార్యక్రమాలు అనేకంగా కార్యక్రమాలు మార్వాడి యువ మంచ్ వాళ్ళు తీసుకోవాలి. నేను ప్రత్యేకంగా మార్వాడి యువ మంచ్ కమిటీ సభ్యులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం, ఈ కార్యక్రమాన్ని మీరు ప్రోత్సహించి ప్రజలల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని చెప్పేసి వారికి మోటివేషన్ చేసి మీ యొక్క రక్తం వల్ల ఇంకొక ప్రాణాన్ని కాపాడగలుగుతామని చెప్పేసి వారిని తీసుకొచ్చి ఇలాంటి ఒక మంచి కార్యక్రమాలు చేయడం వారికి నేను నిజంగా వారిని అభినందిస్తున్నా. మరి ఎవరైతే బ్లడ్ డొనేషన్ చేస్తారో వాళ్ళు పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడే కొన్ని మెడికల్ ప్రికాషన్ ప్రకారంగా షుగర్ ఉన్న వాళ్ళకు బ్లడ్ తీసుకోవడం కొంచెం వెనుకముందు చేస్తారు, బీపీ ఉన్న వాళ్ళు బ్లడ్ ఇవ్వడం కొంచెం వెనుకముందు చేస్తారు, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు బ్లడ్ ఇవ్వడం కొంచెం వెనుకముందు చేస్తారు. కాబట్టి ఈ సమాజానికి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, ముందు మీరు ఆరోగ్యంగా ఉండండి. మీ నిత్య జీవితంలో మీరు ఆరోగ్యంగా ఉండి మీరు సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నప్పుడు మీరు బ్లడ్ డొనేషన్ చేయగలుగుతారు. మీ యొక్క బ్లడ్ మరియు ఇతరులకు ఉపయోగపడుతుంది. కాబట్టి ముందు మీరు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తూ మరొకసారి మార్వాడి యువమంచ్కు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
अरे एक हफ्ता 10 दिन भी नहीं हुआ।
జీవన్ ధార బ్లడ్ సెంటర్ వాళ్ళు.
अरे पैदल कैसे जाऊंगा फिर? 12:48, 12:51 तक नहीं आया तो सबके सामने अनलॉक करता हूँ। बोल दे तब देख।